నెల్లూరు జిల్లా రాపూరులో తెలుగుదేశం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు జల్లి రమణయ్య ఎస్సీ ఎస్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం దళితులపై అనేక దాడులు, చిత్రహింసలకు గురిచేసిందని ఆయన అన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత ఎంతో మంది దళితులు ప్రాణాలను తీసిందని ఆయన అన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి దళితుల సత్తా ఏంటో చూపాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముందుగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అంబేద్కర్ ఆశయాలు సాధనకై టీడీపీతోనే సాధ్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భుజనపల్లి పంచాయతీకి చెందిన వాయుగుంటపల్లి, పుల్లిగిళ్లపాడుకు చెందిన ముప్పై ఐదు కుటుంబాలు చిన్న తిరుపాలరెడ్డి, రామయ్య, వెంకటేశ్వర్రెడ్డి సంవత్సరంలో వైసీపీని వీడి టీడీపీ కండువా కప్పుకున్నారు. ఈ సమావేశంలో రెడ్డి రత్నం, వెంకటరమణారెడ్డి, కోటేశ్వరరావు, మధుసూదన్ రెడ్డి, జనసేన నాయకులు స్వామి, వీరమహిళ కస్తూరి, గోవిందరంగయ్య, బీజేపీ నాయకులు పెంచలయ్య, రాపూరు మండల ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు రాజా, సైదాపురం, కలువాయి, రాపూరు మండలం ఎస్సీ సెల్ నాయకులు పాల్గొన్నారు.
చేసినప్పుడు మా మీద కూడా చాలా మంది కేసులైన ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి కేసులు. అంటే ఎవరైనా ప్రశ్నించు కానీ దళితులు కూడా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారని చెప్పి ఒక డాక్టర్ని ఉగ్రవాదిగా చేసి చివరికి ఆయన చనిపోవటానికి ప్రధానమైనటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మన గ్రామాల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చాలా ధైర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ దళితులు కొంత రాజకీయంగానే చదువుకున్న వాళ్ళు, సామాజికంగా వివిధ రకాలుగా ఉద్యమాలు వివిధ సంఘాలుగా.